మహబూబ్ నగర్ పట్టణంలో ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాము. పయనీర్ అని ఆ కార్యక్రమం పేరు. మన విద్యార్థులు ఏదైతే ప్రభుత్వ కళాశాలలో boys junior college, girls junior కాలేజీలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు ఎంసెట్ కోచింగ్ స్పెషల్గా ఇద్దామనే ఒక ఆలోచనతోటి ప్రభుత్వ అధికారులతోటి కూడా మాట్లాడి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడి, ఒక వంద మంది గర్ల్స్, ఒక వంద మంది బాయ్స్, అమ్మాయిలు వంద మంది, అబ్బాయిలను వంద మంది ఓ టెస్ట్ క్వాలిఫైయింగ్ ఒక క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టి తీసుకొని వాళ్లకు విగరస్ కోచింగ్ ఇవ్వాలన్న ఒక ఆలోచన. ఎందుకు అంటే ఈ ఆలోచన చేస్తున్నాము, ప్రభుత్వ కళ కళాశాలలో చదివి ఎంసెట్ రాసి క్వాలిఫైయింగ్ మార్కులు తెచ్చి మంచి ర్యాంక్ తెచ్చుకున్న వాళ్లకు ఇంజనీరింగ్ కాలేజీలలో ఉచితంగా అడ్మిషన్స్ దొరుకుతాయి. ఈ వెసులుబాటు పూర్తిగా మహబూబ్ నగర్ పిల్లలు ఉపయోగించుకోవాలని చెప్పి ఆ పేద విద్యార్థులు ఎవరైతే ఇక్కడ ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నారో వాళ్లకు మానసికమైన స్థైర్యం ఇవ్వడంతో పాటు వాళ్ళకు అన్ని రకాలుగా కోచింగ్ ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు మంచి ర్యాంకులు తెచ్చుకుంటారు. తద్వారా వాళ్ళు రేపు ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ ఉచితంగా చదువుకునే వెసులుబాటును కల్పించాలన్న ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినాం. ఖచ్చితంగా దీనికి మన లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్ గారు కానీ, డిఐఈఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక ఎక్స్పెరిమెంట్గా చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయని ఆశిస్తాం. ఈ రిజల్ట్స్ ఇట్లా మంచిగా ఉంటే దీన్నే ఒక మోడల్గా మనం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న లెక్చరర్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యం కూడా ప్రైవేట్ కాలేజ్ పిల్లలకు ఎటువంటి మెటీరియల్ ఇస్తారో వీళ్ళకు కూడా ఆ మెటీరియల్ ఇస్తామని చెప్పి మెటీరియల్ తయారు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న దానికంటే కూడా మంచి పర్ఫార్మెన్స్ వాళ్ళు ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం.
Audio Jungle.